Telangana assembly సమావేశాలు నేడు 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. ROR చట్టం 2024పై ప్రధానంగా చర్చ జరగనుండగా ప్రభుత్వం 3 బిల్లులను ప్రవేశపెట్టనుంది. Municipal amendment, GHMC amendment, Panchayati Raj amendment బిల్లులకు సభ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. నేడు అసెంబ్లీలో చర్చించాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతో భేటీ అయ్యి చర్చిస్తారు. Telangana assembly సమావేశాలు నేడు 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. ROR చట్టం 2024పై ప్రధానంగా చర్చ జరగనుండగా ప్రభుత్వం 3 బిల్లులను ప్రవేశపెట్టనుంది. Municipal amendment, GHMC amendment, Panchayati Raj amendment బిల్లులకు సభ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. నేడు అసెంబ్లీలో చర్చించాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతో భేటీ అయ్యి చర్చిస్తున్నారు. ఇక telangana assembly సమావేశాలు నేడు 10 గంటలకు ప్రారంభం కానున్నాయి. ROR చట్టం 2024పై ప్రధానంగా చర్చ జరగనుండగా ప్రభుత్వం 3 బిల్లులను ప్రవేశపెట్టనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Srikanth news room నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. దీనికి ముందే కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కాస్త హోంవర్క్ కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
మార్నింగ్. అసెంబ్లీ కమిటీ హాల్లో మరి కాసేపట్లో అంటే ప్రభుత్వం పెట్టినటువంటి ఎజెండా పైన ఇవాళ చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ చర్చ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు రేపు ఒక్కరోజే సభ నడవబోతోంది. రేపటికి అసెంబ్లీ సమావేశాలు అయిపోబోతున్నాయి ఈ సీజన్ కు అన్నటువంటి ఒక అంశం ప్రధానంగా చర్చలోకి వస్తున్నటువంటి క్రమంలో ఈరోజు సాయంత్రం వరకు కూడా సభ నడిపించాలి అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. దీంట్లో భాగంగా 4 బిల్లులను ఇవాళ ప్రవేశపెట్టి వీటికి ఆమోద ముద్ర వేయించాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో మాత్రం ప్రభుత్వం అన్నది కనిపిస్తోంది. సో దీంట్లో భాగంగా ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా అంటే అసెంబ్లీ సమావేశం కంటే ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చర్చ జరగబోతుంది. ఒక మీటింగ్ ఏర్పాటు కాబోతుంది అసెంబ్లీ హాల్లో. దీంట్లో ప్రధానంగా భూభారతికి సంబంధించినటువంటి చట్టం ఒకటి, హైదరాబాద్ కార్పొరేషన్ సంబంధించినటువంటి సవరణ బిల్లు, అట్లాగే పంచాయతీరాజ్ సంబంధించినటువంటి సవరణ బిల్లును ప్రధానంగా వీటన్నింటినీ ఈసారి అంటే తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి క్రమంలో ఈ ఏదైతే అంటే ఇద్దరు సంతానం ఉన్న వాళ్ళు, ముగ్గురు సంతానం ఉన్న వాళ్ళకు అర్హత లేదు అన్నటువంటి అంశం ఏదైతే ప్రధానంగా స్థానిక సంస్థల్లో ఉందో, సో ఆ అంశం పైన కూడా ఈసారి కొంత సంస్కరణలు తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ అంశం పైన కూడా బిల్లు పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పటివరకు ఇద్దరు పిల్లలు ఉంటేనే మాత్రమే పోటీ చేయాలి అన్నటువంటి నిబంధన ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఆ నిబంధన ఎత్తివేయడం జరిగింది. సో ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయడానికి రాజకీయాల అవకాశం ఉండడానికి అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తోంది. మరి ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే ఈసారి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నిరసనలు తెలుపుతోంది ఎక్కడికక్కడే. ఇంకొక వైపు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను ప్రధానంగా ముందుకు తీసుకొచ్చి పెడుతోంది. 7 లక్షల కోట్లకు పైగా telangana రాష్ట్రాన్ని అప్పుల్లో నింపేశారు, అప్పుల్లో ఒక కూపంలోకి నెట్టేశారంటూ. సో ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పులు చెప్తోంది, అబద్ధాలు చెప్తోంది అంటూ కూడా ఇప్పటికే ప్రతిపక్షం మాట్లాడుతోంది. హరీష్ రావు వర్సెస్ భట్టి విక్రమార్క లాగా మనం అసెంబ్లీలో చూడొచ్చు, ఒక యుద్ధ వాతావరణమే మాటలతో నడుస్తుంది. సో వాటిపైన కూడా ఒక షార్ట్ డిస్కషన్, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏం చేసింది, ఏమేమి అప్పులు చేసింది, సో వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్లు కడుతున్నాం అని చెప్పేసి ఇప్పటికే ప్రతి బహిరంగ సభలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సో అంశాన్ని కూడా ఈసారి ఈ సభలో ఇవాళ చర్చించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇంకా చాలా అంశాలు అంటే దీంట్లో మరి ముఖ్యంగా భూభారతి సంబంధించినటువంటి డౌట్స్ ఏవైతున్నాయో ఇవే ప్రతిపక్షం కూడా దీనికి సంబంధించి మేము ఒకసారి స్టడీ చేస్తాం, స్టడీ చేసిన తర్వాత దీనిపైన మేము మాట్లాడతాం అంటూ కూడా ఇప్పటికే ప్రతిపక్షం చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇవాళ జరిగేటువంటి సమావేశాల్లో భూభారతికి సంబంధించినటువంటి చర్చ జరగబోతుంది. ఇంకొక అంశం రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వం ఈసారి చర్చ జరిపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంక్రాంతి వరకు రైతు భరోసా ఇవ్వబోతున్నారా, అంటే జనవరిలో రైతు భరోసా ఎట్లా ఇవ్వబోతున్నారు అన్నటువంటి ఒక అంశాన్ని కూడా ఈసారి సభలో మాట్లాడబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. రైతు భరోసా ఇప్పటికే చాలా మందికి రావడం లేదు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత రైతు భరోసాకు ఎట్లా లింక్ ఉండబోతోంది, రైతు భరోసాలో ఉన్నటువంటి డౌట్స్ ఏంటి, ఇవన్నీ కూడా అంటే అర్హులు ఎవరు, ఎవరిని అర్హులుగా దీంట్లో ప్రకటించాలి అన్నటువంటి కొంత sub committee, cabinet sub committee కూడా దీంట్లో కొంత జిల్లాలో పర్యటన కూడా చేయడం జరిగింది, కొన్ని అభిప్రాయ సేకరణ కూడా జరిగింది. అయితే ఈ అంశం పైన కూడా అన్ని రకాలుగా అంటే ఈ చర్చలన్నీ జరిపి సభ్యుల అభిప్రాయాలను కూడా తీసుకునేటువంటి దిశగా ఈసారి ప్రభుత్వం సభ నడిపించబోతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకా దీంట్లో భాగంగా అంటే రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాల్ని కూడా ఈరోజు జరిగేటువంటి స్వల్పకాలిక చర్చలో ఈ అంశాన్ని పెట్టాలని కూడా నిర్ణయించుకునేది కనిపిస్తోంది. మరోవైపు అసెంబ్లీ ఎజెండాకు సంబంధించినటువంటి అంశాలు అంటే అసెంబ్లీలో ఎట్లా ప్రసంగించాలి, ఏ అంశాన్ని ప్రస్తావించాలన్నటువంటి ఒక ఎజెండాను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీకి అంటే హాల్లోకి వెళ్లే ముందే ఒక గంట ముందు అక్కడ ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలు అందరితోటి అసెంబ్లీ హాల్లో ఒక సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు, ఎవరెవరు ఎట్లాంటి అంశాల్ని ప్రస్తావించాలి అని. ఎందుకంటే ప్రతిపక్షం కూడా చాలా స్ట్రాంగ్ గా గట్టిగా ఉంది. భూభారతి చట్టం నిన్న సభలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇవాళ దానిపైన చర్చ కూడా చేయబోతున్నారు. ప్రతిపక్షం కూడా ఈ అంశాన్ని ప్రధానంగా స్టడీ చేసి మాట్లాడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో సో రేపు సభను అంటే సమావేశాలు రేపటికి అయిపోతాయి అన్నటువంటి చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో సో ఈ రోజు సాయంత్రం వరకు కూడా సభ నడిపించేటువంటి అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. సో చాలా కీలకమైనటువంటి 4 బిల్లులు ఈ రోజు ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సునీత్,
శ్రీకాంత్, మరోపక్క చూస్తుంటే గత 2-3 రోజుల నుంచి కూడా చూస్తున్నాము, ఏదైతే అసెంబ్లీకి వస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళంతా రకరకాల వేషధారణలు వస్తున్నారు. మొన్న ఒక రకం, నిన్న ఆటో డ్రైవర్లుగా, అండ్ ఈ రోజు కూడా ఎలాంటి వేషధారణలు రాబోతున్నారు. అండ్ ఇంకొకటి కేసీఆర్ కూడా వస్తారా లేదా అన్న సందేహాలు కూడా రకరకాలుగా చర్చ జరుగుతుంది. ఏంటి ఈసారి ఛాన్సెస్ ఎలా ఉన్నాయి?
సో కేసీఆర్ వచ్చేటువంటి అవకాశాలు మాత్రం లేవు. ఇప్పటివరకు ఎట్లా అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అట్లాంటి సమావేశాలు జరుగుతాయి. అయితే నిరసన అనేది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి నిన్న ఆటో డ్రైవర్ రూపంలో రావడం జరిగింది, మొన్న నల్ల అంగీలు ధరించి రావడం జరిగింది. బట్ ఈ రోజు ఎట్లా ప్రతిపక్షం వ్యూహం ఏంటి, అంతకుముందు కూడా టీ షర్ట్లు వేసుకొని రావడం జరిగింది. సో ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నిరసన గళం వినిపిస్తారు. బట్ ఈ రోజు ఎట్లా ఉండబోతున్నారు అనేది కూడా చూడాలి. అది ఎందుకంటే అసెంబ్లీ హాల్లోకి వచ్చే ముందు ఖచ్చితంగా ఇక్కడ మార్షల్ ఆపిస్తూ ఉంటారు. నిన్న కూడా మీరు అడిగినట్టు ప్రతిపక్షానికి అధికార పక్షానికి మధ్య చాలా యుద్ధ వాతావరణమే జరిగింది. ఏకంగా కొంతమంది శాసనసభ్యులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి, వాళ్ళు మందు దాగొస్తున్నారంటూ కూడా హరీష్ రావు చాలా సంచలనమైనట్టు కామెంట్ చేయడం జరిగింది. ఇండైరెక్ట్ గా అది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఉద్దేశించి మాట్లాడారంటూ కూడా బీర్ల ఐలయ్య చాలా అగ్గి మీద గుగ్గిలమయ్యారు హరీష్ రావు పైన. కేసీఆర్ ను కూడా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సో అసెంబ్లీలో నిరసనలు అనేది కామన్ జరుగుతూ ఉంటాయి. బట్ ప్రతిపక్షం ఎట్లాంటి వ్యూహంతో వస్తుంది? సో ఈ రోజు మాత్రం భూభారతి చట్టానికి సంబంధించి నేను హరీష్ రావు కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. సో ఈ రోజు దానిపైన ఎట్లా చర్చ జరగబోతోంది, రైతు భరోసా పైన ఎట్లాంటి క్లారిటీ రాబోతోంది, ఇప్పటికే రైతు భరోసా రెండు దఫాలు పెండింగ్ లో ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఎట్లాంటి క్లారిటీ ఇవ్వబోతోంది, సో ఇవన్నీ కూడా ప్రధానంగా చర్చలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు 4 బిల్లులు కూడా ఈ రోజు ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం ఒక ఆలోచన విధానంతో అయితే ముందుకెళ్తోంది. సో ఏదేమైనా ఈరోజు సాయంత్రం వరకు చాలా కీలకమైనటువంటి బిల్లును ప్రవేశపెట్టి ఆమోద ముద్ర వేయించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. Sunitha.
Right Srikanth, thank you.